హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. మదన కామరాజు కథలు 4వ భాగం విందాం. మూడవ రాత్రి మంత్రికుమారుడు చెప్పిన కథ, చంద్రసేనుని కథ. మూడవ నాటి రాత్రి మంత్రికుమారుడు పడక ఇంటికి చేరగా రాజకన్యలలో పెద్దదైన చంపకవల్లి మిక్కిలి మన్మథ బాధతో తన భర్త దగ్గరకు వచ్చి అతన్ని కౌగలించుకొనుటకు రాగా, అప్పుడా మంత్రికుమారుడు ఆమెను చూసి ఆమెతో, ఓ నారీరత్నమా, నేను నీకు ఒక చిన్న కథ చెబుతాను. దానిని విన్న తర్వాత మనిద్దరము ఇష్టభోగాల్ని అనుభవించదము అని కథ చెప్పాడు. పూర్వము మధురానగరము అను పట్టణమున మదనగిరి అను భూపాలుడు పరిపాలించుచూ ఉండెను. అతనికి ఒక్కడే కుమారుడు. అతని పేరు చంద్రసేనుడు. వాడు సకల విద్యా ప్రవీణుడై పెళ్లి వయసు కలవాడై ఉండెను. ఆ రాజు తన కుమారుడికి తగిన కన్యను చూడమని కొందరి దూతలని కుమారుడి చిత్రపటం ఇచ్చి పంపించాడు. ఆ విధంగా భూపాలునిచే పంపబడిన దూతలు సకల దేశాలు తిరిగి ఒక సత్రము యందు దిగి తమ రాజకుమారుడికి సరిజోడైన సుందరి ఎచ్చటా దొరకకపోవుట చేత ఈ సంగతి రాజుకు ఎట్లా తెలపాలి అని విచారించుచూ ఉన్నారు. అప్పుడు విజయనగరాన్ని పరిపాలించుచుండిన వీరభోగ వసంతరాయుని దూతలు తమ రాజపుత్రికకి తగిన వరుణ్ణి అన్వేషించుచూ వచ్చి అదే సత్రమందు బస చేశారు. భోజనమైన తర్వాత ఇరువురు తాము వచ్చిన కార్యములు గూర్చి ప్రసంగించుకొని చిత్రపటాల్ని రెండింటినీ ఒకచోట చేర్చి చూసి వారిరువురిని దంపతులుగా ఉండిన ఎడల అనుకూలముగా ఉండునని తీర్మానించుకొని పటములను మార్చుకొని తమ తమ పట్టణానికి పోయారు. వీరభోగ వసంతరాయుడు తన దూతలు తెచ్చిన చంద్రసేనుడి పటాన్ని చూసి, ఔరా, ఇంతటి అందగాడు మనుష్యలోకమున ఉండుట అరుదు, ఇతనికే నా కుమార్తెని ఇచ్చి పెండ్లి చేసెదను అని అనుకొని బ్రాహ్మణులను పిలిపించి ముహూర్తము నిశ్చయించి ఆ ముహూర్తము రోజుకు వివాహానికి తరలి రావలసిందని మదనగిరి రాజుకు వర్తమానాన్ని పంపించాడు. మదనగిరిరాజు తన కుమారుడికి తగిన భార్య లభించిందని తలచి తన కుమారుణ్ణి వెంట తీసుకుని మిక్కిలి వైభవముతో విజయనగరానికి వెళ్ళాడు. పెళ్లి మిక్కిలి వైభవంగా జరిగిపోయింది. తర్వాత వీరభోగ వసంతరాయుడు అల్లుణ్ణి వియ్యంకుణ్ణి తన నగరమందు కొంతకాలము నిలిపి వారు పట్టణానికి పోయిదమని తొందరపడుచూ ఉండగా వారిని ఇక తన పట్టణమందు ఉంచుట మంచిది కాదని తలచి ఒక శుభముహూర్తాన తన కూతురును చీర సారలతో తన భర్తతో అత్తగారింటికి పంపించాడు. మదనగిరిరాజు తన కుమారుడు రాజ్యపాలనకు తగినవాడై ఉన్నను అతనిపై రాజ్యభారముని ఉంచి కష్టపెట్టే ఆలోచన మాని కొడుకు కోడల్ని ఒక దివ్యభవనమందు నివసించమని చెప్పాడు. ఆ రాజకుమారుడు భార్యతో కూడా సుఖముగా ఉండి స్వేచ్ఛ విహారాలు చేయుచు సంవత్సరములను నిమిషములాగా గడపసాగాడు.
ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత చంద్రసేనుడు ఒకనాడు లోపల పడుకోవటానికి మిక్కిలి ఉక్కగా ఉండుట చేత వరండాలో ఒక హంసతూలికా తల్పమున భార్యా సమేతుడై శయనించసాగాడు. ఆనాటి రాత్రి దేవలోకము నుండి ఏడుగురు దేవతాకన్యలు గంగానదిలో స్నానమాడవలెనని వచ్చుచూ హంసతూలికా తల్పము మీద పవళించి ఉన్న రాజకుమారుని చూసి మోహావేశముతో, ఓహో, ఇతడెంత చక్కనివాడు, ఇట్టి సౌందర్యము కలవాడు స్వర్గమున లేనే లేడు అనటము అసత్యం కాదు కదా, ఇతనితో కలవని జన్మ ఎందులకు అని అనుకోసాగారు. వారిలో జ్యేష్ఠురాలు తోటివారితో ఈ విధంగా అంది. చెలుల్లారా, మనం ఈ సుందరాంగుని చూసి వచ్చిన పని మరిచిపోయాము. గంగానదికి వెళ్ళి స్నానము చేసి మరలా ఇటువైపు వచ్చి అప్పుడేం చేయాలో ఆలోచించి అట్లు చేద్దాము. ఇక్కడే కూర్చున్న ఎడల కాలము అతిక్రమించిపోవును. మనము తిరిగి వచ్చినంతలో మించిపోయింది ఏదీ లేదు, రండి అని వాళ్ళని తొందరపెట్టి తీసుకుని పోయింది. మార్గమధ్యంలో వాళ్ళందరూ ఈ రాజకుమారుణ్ణి తమ లోకానికి తీసుకుని పోయి రోజుకొకరు చొప్పున ఇతనితో కలిసి సుఖించెదము అని తీర్మానించుకున్నారు. అన్ని విషయముల పెద్దదుగా ఆమె మొదటి రోజున అతనితో కలవవలనని అనుకున్నారు. ఈ విధంగా నిర్ణయించుకొని ఆ అప్సరసలు గంగానదికి వెళ్ళి స్నానము చేసి తిరిగి వచ్చుచు రాజకుమారుణ్ణి ఒక పుష్పమాలగా చేసి పెద్దది తన మెడలో వేసుకుని తమ నగరానికి వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఉదయమునే రాజకుమారుని భార్య మేల్కొని తన భర్త అప్పుడే లేచి క్రిందకు పోయినని తలచి శీఘ్రముగా క్రిందకు వచ్చింది. కాని ఆమెకు రాజకుమారుడు మేడపై నుంచి క్రిందకు దిగినట్లు ఎవరూ చెప్పలేదు. అందుచేత ఆమె కలత చెందిన మనసుతో తన మామగారికి కబురు పంపింది. అతడు వెంటనే సైనికుల్ని పిలిపించి తన కుమారుడి జాడగూర్చి తెలుసుకుని రమ్మని వినియోగించాడు. వారందరూ భూలోకమంతయు వెతికినా ఎక్కడా రాజకుమారుడు కనిపించక తిరిగి వచ్చి తమ రాజుకు తెలిపారు. ఇక్కడ ఈ విధంగా ఉండగా అక్కడ స్వర్గమునందు అప్సరసలు రోజుకొక్కరు వంతున ఆ రాజకుమారుడితో హాయిగా కాలము గడుపుతూ ఉన్నారు. ఈ విధంగా ఉండగా వారిలో పెద్దది అగు అప్సరస మిగిలిన వారితో, ఇతడిని ఇతని భార్యకు దూరం చేశాము, అది మహాపాపములో ఒకటిగా పరిగణింపవలసిందే కదా, కావున మనము వారిని కలుపుదాము, కానీ ఇతన్ని విడిచి మనం బతకలేము, కావున మనం ఒకటి చేసినా మనకా దోషము ఉండదు అనింది. అంతటా అందరూ అది ఏమిటి అని అడిగారు. అప్పుడు ఆమె అతన్ని ఒకరోజు భార్యకు ఇవ్వవలను అన్నది. అందుకు మిగిలిన వారందరూ సరే అన్నారు. ఆ రోజు మొదలు వారానికి ఒకరోజు చంద్రసేనుణ్ణి తీసుకుని వచ్చి అతని భార్య పక్కన ఉంచి ఆమెకు మంత్రోదకముల చేత మూర్ఛగలిగించి అతడు ఆమెతో సుఖించిన పిమ్మట మరలా వేకువనే అతన్ని తమతో తీసుకుని పోవుచున్నారు. ఈ సంగతి చంద్రసేనుడి భార్యకు కొంచెమైనను తెలియదు.
ఈ విధంగా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆమె గర్భవతి అయింది. ఆ ఇంట ఉన్న పరిచారికలు ఆమె భర్త లేకుండా గర్భవతి అయిందని ఆ సంగతి భూపాలుడికి తెలుపని ఎడల తమకి ముప్పని తలచి భూపాలుడికి ఆ వృత్తాంతమంతయు చెప్పారు. మదనగిరి రాజు కోడలిని సమీపించి, నీవు గర్భవతివని పరిచారికలు చెప్పుచున్నారు. నా కుమారుడు ఎచ్చటికి వెళ్ళినో ఎవరికీ తెలియదు. నీకు గర్భము ఎవరి వలన వచ్చినో చెప్పమనగా ఆమె, అయ్యా, నేను ఏ పాపము ఎరుగను, తర్వాత మీ ఇష్టము అని ఊరకుండెను. మదనగిరి రాజు ఆమె మాటల్ని నమ్మక తక్షణమే కారడవుల యందు విడిచి రావలసిందిగా భటులను ఆజ్ఞాపించాడు. రాజభటులు ఆమెను దట్టమగు అరణ్యమున విడిచిపెట్టారు. ఆమె మిక్కిలి కష్టముతో నడుచుచూ చివరికి ఒక పట్టణానికి చేరింది. ఆ సమయమున ఒక వృద్ధ వేశ్య తన కూతురు మరణించుటచే ఆమెను దహనపరచుచూ ఏడ్చుచుండెను. ఆ వృద్ధవేశ్య ఈ రాజకుమారిని చూసినంతటనే పెద్దగా రోదించుచూ, అమ్మా, నా కూతురు మరణించింది, నిన్నే నేను నా కూతురుగా చూసుకుందును, నా ఇంటికి రమ్మని ప్రార్థించింది. రాజకుమారి తనకు ఆ నగరాన ఆశ్రయము దొరికినందుకు సంతోషించుచూ ఆ ముసలిదానితో ఆమె ఇంటికి వెళ్ళింది. ఆ ముసలి వేశ్య ఆమె గర్భవతి అయి ఉండుట గుర్తించి ఆమెకు కలిగే సంతానాన్ని మోసముచే దొంగిలించితే కాని ఆమె తన వృత్తి స్వీకరించటానికి అంగీకరించదని తలచి ఆమె ప్రసవకాలమున తాము చెప్పినట్లు చేసేటువంటి ఇద్దరు మంత్రసానుల్ని పిలిపించి వారితో ఇట్లు చెప్పింది. ప్రసవ సమయమందు ఏదో ఒక సాకు చెప్పి ఆమె కనులకి గంతలు కట్టండి. తర్వాత ఆమెకు జన్మించిన శిశువును తీసుకుని పోయి చంపివేయండి. ఒక కొయ్యబొమ్మకు ఆముదము పూసి, అమ్మా, నీకు మగ శిశువును కాక ఆడ శిశువును కాక కొయ్యబొమ్మ పుట్టింది అని చెప్పండి అని చెప్పింది. ప్రసవకాలమందు ఆ మంత్రసానులు ఆ వేశ్య చెప్పినట్లుగానే చేశారు. అలా ఆమెకు పుట్టిన కుమారుణ్ణి మంత్రసాని గంపలో పెట్టుకుని గ్రామమునకు బయట ఉన్న కాళికాలయము సమీపమందు ఒక పొదలో వదిలిపెట్టి మిగిలిన పనులు పూర్తి చేయుటకు వేశ్య ఇంటికి పోయెను. ముసలి వేశ్య రాకుమార్తెతో, అమ్మా, నేనేమి చేయుదును? మన దురదృష్టము కొలది కొయ్యబొమ్మ జన్మించింది. అందుకు నీవు మనసున ఏమాత్రమూ బాధపడవద్దు. బిడ్డలకేమి కొదువా? ఈసారి కాకపోతే ఇంకొకసారి కలుగుతారు అని చెప్పి ఆమెకు తగిన పథ్యము చేసి రక్షించుచూ ఉండెను. కాళికాదేవి దేవాలయమందు ఉంచబడిన ఆ శిశువు ఆకలితే ఏడ్చుచూ ఉండగా కాళికాదేవి ఆ బాలుడిపై కనికరించి తానే ఆ బాలుణ్ణి పోషించుచూ ఉండెను. ఇక్కడ కోడల్ని వెళ్ళగొట్టిన మదనగిరి రాజు తన అనంతరము రాజ్యాన్ని పరిపాలించుటకు కుమారుడు లేనందున తగిన వాడి కొరకు చింతించి చివరకు పురోహితులు చెప్పిన రీతిగా తగిన రీతిగా కాళికాదేవిని అర్చించుచూ ఉండెను.
ఈ విధంగా ఉండగా కాళికాదేవి అతనికి స్వప్నమున సాక్షాత్కరించి, ఓయి, రేపటి దినమున నా దేవాలయానికి రమ్ము. నీకు నీ అనంతరము రాజ్యాన్ని పరిపాలించుటకు సమర్థుడైన బాలుణ్ణి వసంగెదను. అతడిని గారాబముగా పెంచి పెద్ద చేసి రాజ్యాభిషేకము చేయుము అని పలికెను. ఆ రాజు స్వప్నమున కని మేల్కొని అతి సంతోషముతో కాళికా దేవాలయానికి వెళ్ళి ఆ దేవిని వివిధ రకాలుగా స్తుతించాడు. అప్పుడు దేవి ప్రసన్నమై అతనికి తాను 3 సంవత్సరాల నుంచి పెంచుచున్న బాలుణ్ణి ఇచ్చింది. సర్వలక్షణ సంపన్నుడు, స్వయముగా కాళికాదేవి శిక్షణ యందు పెరిగినవాడును, కాళికానుగ్రహమున సకల విద్యా రహస్యాలను ఎరిగినవాడును అగు ఆ బాలకుణ్ణి చూసి మదనగిరి భూపాలుడు సంతోషించాడు. ఆ బాలుణ్ణి మదపుటేనుగుపైన ఎక్కించి ఆ ఊరంతా ఊరేగించి తన సౌధానికి తీసుకుని పోయి కన్న కుమారుడి వలె పోషించసాగెను. ఇట్లు 13 సంవత్సరాలు గడిచాయి. 16 సంవత్సరాల వయసు గల రాజకుమారుడికి యువరాజుగా పట్టాభిషేకము చేయించి పట్టణమంతా ఊరేగింపు జరిపి మదనగిరి రాజు సంతోషించెను. యువరాజును ఊరేగించు సమయమున అతడు ఒక వృద్ధ వేశ్య ఇంటిలో ఉన్న స్త్రీని చూసి మోహించి ఆమెతో ఆనాడు ఏ విధముగానైనా కలవవలనని నిశ్చయించుకొని 3000 రూపాయలు ఆ వృద్ధ వేశ్యకు చెల్లించి ఆ స్త్రీ కొరకై సూర్యాస్తమయం అయిన తర్వాత వచ్చెదనని వార్త పంపించాడు. యువరాజు వచ్చుచున్నాడు, అతనినైనా నువ్వు ఆదరించినా మన సంసారము జరుగు ఆధారము కనిపించును, లేదా ఆపై నీ ఇష్టమని వేశ్య రాజకన్యకు చెప్పింది. రాజకుమార్తెకు ఆ వృత్తి ధర్మములు ఎంతమాత్రమూ నచ్చకుండుట చేత ఇంతవరకు ఆమె తన పాతివ్రత్యానికి ఎట్టి భంగమును కలగకుండా రక్షించుకునుచూ ఉండింది. దానితో వృద్ధవేశ చెప్పిన మాటలు ఈమెకు ఎంతమాత్రమూ నచ్చలేదు. ఆనాటి రాత్రి యువరాజు శృంగారముగా అలంకరించుకొని ఒక భటుని సహాయముగా తీసుకుని రహస్యముగా ఆ వేశ్య ఇంటికి వచ్చుచూ ఉండెను. మార్గమధ్యమున అతడు పొరపాటున ఒక లేగదూడ యొక్క తోకను తొక్కాడు. వెంటనే దూడ, అమ్మా చూచితివా, ఇతడెవరో నన్ను తొక్కిపోవుచున్నాడు అనెను. అందులోక ఆవు, కూతురా, తల్లిని మోహించి ఆమె పొందుకొరకై పోవువాడు నిన్ను తొక్కుటలో విశేషమేముంది? ఇంతకంటే ఎక్కువైన పాపములనే ఇతడు చేయగలడు అని పలికింది. అన్ని జంతువుల భాషలు తెలిసిన యువరాజు గోవు మాటల్ని విని ముందుకు వేసిన కాలుని వెనకకు తీసి, నేను తల్లిని కలవబోటం ఏమిటి? ఈ భూపాలుడు అతని భార్య నా యొక్క తల్లిదండ్రులు కారా అని తన మనసును ఆలోచించుచు అతి వేగముగా తన ఇంటికి వెళ్ళి తన తండ్రిని సమీపించి, అయ్యా, ఇన్ని రోజుల వరకు తామే నా తండ్రి అని భావించి తిని, కాని నేడొక విచిత్ర సంఘటనతో నిజమును తెలుసుకున్నాను. నిజము చెప్పకున్నా ఈ ఖడ్గముతో మిమ్మల్ని చంపి నేను కూడా చనిపోవదను. నాకు తల్లిదండ్రులైన వారెవరు? నన్ను మీరేలా పెంచుచుండిరి? ఈ విషయమంతా విపులంగా చెప్పమని అడిగాడు.
అప్పుడు ఆ రాజు, ఈ నిజము నేడో రేపో నీకు చెప్పవలెననుకునుచుంటిని, ఇంతలో నువ్వే అడిగితివి. నిన్ను నాకు ఆ కాళికాదేవియే ఇచ్చినది. నీ తల్లిదండ్రులెవరో నాకు తెలియదు. నీకు తెలుసుకోవాలన్న కుతూహలము ఉన్నచో కాళికాదేవి దగ్గరకు వెళ్ళి ఆమెనే ఈ విషయమై ప్రశ్నింపు అని చెప్పాడు. మంచిది అని ఆ బాలరాకుమారుడు ఆ రోజు రాత్రి గడిపి సూర్యోదయము కాగానే కాళికాలయానికి వెళ్ళి కాళికాదేవిని పరిపరి విధాలుగా స్తుతించి, మాత, నేనెవరి కుమారుడను? నా పుట్టుక ఇట్లు అగమ్య గోచరమై ఉండుటకు కారణము చెప్పుము, లేకపోతే నా ప్రాణాలు తీసుకుందును అని పలికాడు. అప్పుడు కాళికాదేవి ప్రత్యక్షమై, కుమారా, నీ సాహసమును మానుము. నీకు నిజము చెప్పుచుంటిని వినుము. నువ్వు ఎవరిని తండ్రిగా భావించితవో అతడు నీ తాత. అతని కుమారుడగు చంద్రసేనుడే నీ తండ్రి. ఈ పట్టణమున ఒక వృద్ధవేశ్య ఇంటి ముందు ఉన్న స్త్రీయే నీ తల్లి. ఈ విచిత్ర సంఘటన ఏ విధంగా జరిగిందో చెప్పెదను వినుము. నీ తల్లిదండ్రులిద్దరూ ఆరు బయట హాయిగా నిద్రించి ఉండగా దేవవేశ్యలు నీ తండ్రి సౌందర్యాన్ని చూసి మోహించి అతనిని తమతో తీసుకుని పోయారు. తర్వాత కొన్ని దినాలకి వారు కనుకరించి నీ తల్లికి కూడా ఒక దినమున తన భర్త సాంగత్యమును ఇచ్చుచూ ఉన్నారు. ప్రతి వారము తన భర్త వచ్చిపోవుట నీ తల్లికి తెలియదు. ఈ కారణముగా ఆమె గర్భవతి అయ్యెను. నీ తాతకి ఈ సంగతి తెలిసి ఆమె శీలాన్ని శంకించి ఆమెను అడవిలో విడిచిపెట్టి రమ్మని భటులకు ఆజ్ఞాపించాడు. భటులు ఆమెను అడవిలో వదిలిపోయారు. ఆమె ఏ విధంగానో నడిచి నడిచి చివరకు ఆ వృద్ధ వేశ్య వద్దకు చేరింది. ఆ వృద్ధ వేశ్య ఈమెను తన వృత్తిలోకి దించి డబ్బులు సంపాదించుటకు ఆదరించుచూ ఉండెను. ఆమెకు పుట్టిన సంతానము వలన ఆమెను ఈ వృత్తిలోకి దించుట అడ్డంగా ఉంటుందని తలచి ఆ పుట్టిన బిడ్డను చంపమని మంత్రసానులకు చెప్పింది. వారు నిన్ను నా ఆలయము పక్కనున్న పొదల్లో వదిలి వెళ్ళిపోయారు. ఆనాటి నుంచి నిన్ను పెంచి నీకు 3వ సంవత్సరము రాగానే ఈ రాజునకు ఇచ్చాను. ఆమె నీ తల్లి. ఆమె వల్ల ఏ దోషమూ లేదు. ఆమెచే 8 శుక్రవారాలు కాళికావ్రతము చేయించిన దేవకన్యలు సంతోషించి ఆమెకు ప్రసన్నమై నీ అభీష్టమేమిటని ప్రశ్నిస్తారు. అప్పుడామె మాంగళ్యమును కోరినా వారు సంతోషించి ఆమెకు భర్తను ఇచ్చి వెళ్ళిపోతారు అని చెప్పింది. యువరాజు వేశ్య ఇంటి వద్ద ఉన్న తన తల్లిని రప్పించి ఆమె చేత 8 వారాల వ్రతము చేయించి ఆమె భర్తను ఆమెకు లభింపజేశాడు. ఓ తరుణీ లలామా, వింటివా? ఇట్టి సద్గుణములు గల రాజపుత్రుణ్ణి కదా నువ్వు పెళ్లి చేసుకునవలయును అంటూ ముగించాడు. ఇంతలో సూర్యోదయమైంది. రాజపుత్రిక అంతఃపురాన్ని చేరింది. మంత్రికుమారుడు నిత్యకర్మలను తీర్చుకొనడానికి వెళ్ళిపోయాడు. మదన కామరాజు కథలు 4వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, రేపు 4వ రాత్రి మంత్రికుమారుడు చెప్పిన కథను విందాం. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.